కరోనా అలర్ట్, భారీగా పెరిగిన కేసులు. సో దేశంలో కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. Corona sub variant JN.1 positive కేసులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. తాజాగా దేశంలో పాజిటివ్ కేసుల సంఖ్య 600కు మార్కును దాటింది. ఈ నేపథ్యంలో ప్రజలను వైద్య ఆరోగ్య శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. తాజాగా వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసిన బులెటిన్ ప్రకారం దేశంలో గడిచిన 24 గంటల్లో 602 కోవిడ్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఇదే సమయంలో కోవిడ్ కారణంగా 5గురు మృతి చెందారు. ప్రస్తుతం దేశంలో 4440 యాక్టివ్ కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. ఇక పాజిటివ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. సో ఇదిలా ఉండగా దేశంలో కరోనా కొత్త వేరియంట్ సంబంధించి మంగళవారం నాటికి 312 బయటపడ్డాయి. ఇందులో 47% కేరళలో వచ్చినాయి. ప్రభుత్వ ఆరోగ్య విభాగం ఇన్సకాగా అయితే పేర్కొంది. అయితే మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈరోజు చూసుకున్నట్లయితే 600 కేసులు అయితే రావడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.